ఆ తర్వాత అక్కడ గ్రామాలు సందర్శించి ఇవన్నీ కార్యక్రమాలు చేస్తూ ఆర్డీఓ గారికి పిటిషన్ ఇచ్చి, మరి ఆ తర్వాత ఇక్కడ ఈరోజు కలెక్టర్ గారికి ఈరోజు మళ్ళా విజ్ఞాపన పత్రం ఇస్తూ ఇక్కడ ధర్నా చేసి కలెక్టర్ గారికి విజ్ఞాపన పత్రం ఇస్తూ ఏదైతే 12 నాడు చేపట్టదలిసిన ప్రభుత్వం చేపట్టే పబ్లిక్ హియరింగ్ ను ఆపుదల నిలుపుదల చేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి ధర్నా చేసి కలెక్టర్ గారికి విజ్ఞాపన పత్రం ఇచ్చి నిలుపుదల చేసే విధంగా ప్రజలందరూ కూడా ఉద్యమించేలా చేసి కార్యక్రమంలో భాగంగా వచ్చిన అందరికి కూడా ఈ సందర్భంగా అందరికి కూడా నా నమస్కారాలు చెప్తా ఉన్నాను. చాలా సంతోషం, ఇంత పెద్ద కార్యక్రమాన్ని ఇంత పెద్ద ఎత్తున అందరూ కూడా తరలి రావడము. ఇది అనుకుంటే ఇక్కడ నాయకత్వము చాలా మంది ఉన్నారు, అనుకుంటే వేలాది మందిగా కూడా తరలి వస్తురు. కాకపోతే ఇది సింబాలిక్ గా ప్రతి దగ్గర కూడా ధర్నా, ప్రతి దగ్గర అంచెలంచెలుగా ధర్నా చేసుకుంటూ ప్రజలలోకి వెళ్తూ చేసుకునే కార్యక్రమాలు ఇవి. అక్కడ గ్రామంలో అయితేంది, ఆ గ్రామాల పరిధిలో అక్కడ తిరగడం అయితేంది, ఆర్డీఓ దగ్గర అయితేంది, ఇక్కడ కలెక్టర్ గారు మళ్ళీ తర్వాత.